ఈ జ్ఞానేశ్ కుమార్ మొత్తం బీజేపీ ఏజెంట్గా మారిండు. దీనికి సంబంధించి ఒకసారి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. జ్ఞానేశ్ కుమార్ ఎవరు అనే ఏం చేసిండు, ఎట్లా ఎన్నికల కమిషన్ అయిండు అనేటువంటిది మీ ముందు తీసుకొస్తా ఒకసారి. జ్ఞానేశ్ కుమార్ ఈయన మనకు సిఈసి ఇప్పుడు ప్రస్తుతానికి చీఫ్ ఎలక్షన్ కమిషనర్, అంటే ప్రధాన ఎన్నికల కమిషన్ భారతదేశానికి. మరి ఈ పదవి బీజేపీ వాళ్ళు ఈయనకు ఇచ్చిర్రు. బీజేపీ వాళ్ళు ఏ అర్హత లేకుండా ఈయనకు జ్ఞానేష్ కుమార్కు ఇచ్చిర్రు. ఒకసారి చూద్దాం ఎట్లా ఇచ్చిర్రు, ఎక్కడెక్కడ పనిచేసిండు, బీజేపీ వాళ్ళకి ఎక్కడ సహాయపడ్డాడు, ఆ సహాయపడడంతోనే బీజేపీ ఈయనకు ఈ కమిషన్ పదవి ఇచ్చింది. ఒకసారి చూద్దాం. రెండు వేల పద్దెనిమిది, ఇది ఒకటో అంశం. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు గృహ మంత్రిత్వ శాఖలో గృహ మంత్రిత్వ మంత్రిత్వ శాఖలో అమిత్ షా కింద పనిచేసిండు కార్యదర్శిగా. అమిత్ షా కింద కార్యదర్శిగా పనిచేసిండు అమిత్ షా కింద. కాబట్టి అమిత్ షాకు ఈయనకు ఎంత క్లోజ్ ఉందో అర్థమవుతుంది. ఎప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇన్ని సంవత్సరాలు అమిత్ షా కింద పనిచేస్తే అమిత్ షాది తొక్కే ఉంటాడు ఎన్నో. అమిత్ షా తొక్కే ఉంటాడు కాబట్టి అమిత్ షా బుద్ధిలో వచ్చే ఉంటాయి ఎట్లా మోసం చేయాలి ఏం కథ అనేది. దేశాన్ని మొత్తం దొంగతనం చేస్తుండు కదా, దేశాన్ని మొత్తం తప్పుదోవ పడుతుండు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు సహకార మంత్రిత్వ శాఖలో సహకార మంత్రిత్వ శాఖలో ఇక్కడ కూడా మళ్ళా అమిత్ షా కింద కార్యదర్శిగా పనిచేసిండు. ఇక్కడ అమిత్ షా కిందన పనిచేసిండు, ఇక్కడ అమిత్ షా కిందన పనిచేసిండు. అంటే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమిత్ షాది తొక్కుతూనే ఉన్నాడు కాబట్టి అమిత్ షా బుద్ధిలో వచ్చి ఉంటాయి. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి అమిత్ షా మోదీ ఇద్దరు నాయకత్వంలో సిజేఐ నియామక కమిటీ నుండి తొలగించి జ్ఞానేష్ కుమార్ని ముఖ్య ఎన్నికల కమిషనర్గా నియమించారు. దీని నుండి తీసేసి ఇప్పుడు సిఈసిగా నియమించారు. అయితే ఈ ఇప్పటిదాకా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు దాకా అమిత్ షా ఒక్కడిదే దొక్కిండు. ఇక రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మోదీ కూడా దొక్కుడు స్టార్ట్ చేసిండు. కాబట్టి అమిత్ షా బుద్ధులు వచ్చినాయి, మోడీ బుద్ధులు వచ్చినాయి ఈయనకు. ఇప్పుడు చెప్పురు ఇక జ్ఞానేష్ కుమార్ ఎవరి మాట వింటాడు? Gyanesh Kumar C E C chief election commission ఆఫీసర్గా ఉండాల్సినటువంటి జ్ఞానేష్ కుమార్ బీజేపీకి దోస్తానుగా మోదీకి అమిత్ షాకు దగ్గరగా అత్యంత సన్నిహితుడుగా ఉన్నాడు. ఇప్పుడు ఓటు చోరీ జరిగిందా జరగలేదా మీరే నిర్ణయించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఓటు చోరీ జరగకపోతే రాహుల్ గాంధీ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు ఎన్నికల కమిషనర్ అయినా అట్లాగే బీజేపీ ప్రభుత్వమైనా? దీని మీద సవాల్, రాహుల్ గాంధీ వేసినటువంటి సవాల్ను ఎందుకు స్వీకరిస్తలేరు? పైగా రాహుల్ గాంధీ ఓటు చోరు జరిగిందని అఫిడవిట్ అన్నట. బుద్ధి ఉందేమన్నా? కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి లేదు, ఎన్నికల కమిషన్కి బుద్ధి లేదు. అభిశంసన తీర్మానం పెట్టక ముందుకే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఇంకా బుద్ధి లేని మాటలు మాట్లాడుకుంటా ప్రెస్ మీట్ పెట్టి దొంగతనం చేసి దొరికిపోయి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను దొంగతనం చేయలేదు, నా మీద ఎవరైతే ఆరోపణలు చేస్తారో దొంగతనం చేసినని ఆయనే దొంగ అంటుండు. గంత ఇజ్జత్ తక్కువ, గంత సిగ్గు లేని పని జ్ఞానేష్ కుమార్ చేస్తున్నాడు. మరి ఈ ఈ దీంట్లో అఫిడవిట్ రాహుల్ గాంధీ ఎందుకు ఇవ్వాలి? ఓటు చోరు జరిగిందని రాహుల్ గాంధీ ఎందుకు ఇవ్వాలి? ఎలక్షన్ కమిషనే ఓటు చోరు జరగలేదని అఫిడవిట్ ఇస్తే అయిపోతుంది కదా. రాహుల్ గాంధీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? రాహుల్ గాంధీ ఒక ఆరోపణ చేసిండు, ఆ ఆరోపణ నిజమా కాదా ఎన్నికల కమిషన్ చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఒకసారేమో రాహుల్ గాంధీ మీద చర్యలు తీసుకుంటామంటారు, ఒకసారేమో ఓటు చోరు జరగలేదు, సున్నా ఇల్లు లేని వాళ్ళందరికీ సున్నా నెంబర్ వేస్తామని చెప్పారు. మరి ఎక్కడ ఏ రాష్ట్రంలో సున్నా నెంబరు ఎన్నిసార్లు ఎన్ని ఎంతమంది ఇల్లు లేని వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇల్లు లేని వారికి ఎంతమందికి సున్నా నెంబర్ ఇచ్చిర్రు చెప్పాలి. సున్నా నెంబర్ ఎంతమందికి ఇచ్చిర్రు చెప్పాలి. ఒకసారి సున్నా నెంబర్ అంటారు, ఒకసారి ఏమో ప్రతిపక్షాల కుట్ర అంటారు. మొత్తం మీద జ్ఞానేష్ కుమార్ జ్ఞానం తప్పి మాట్లాడినప్పుడల్లా ఒక మాట మాట్లాడుకుంటూ పోతున్నాడు. రైట్, ఇది ఎన్నికలలో చోరీ జరిగిందా జరగలేదన్నటువంటిది ఒకటి.